తుళ్లూరులో రాజధాని ఏరియా పారిశుద్ధ్య సంఘం వారు సిఐటియు ఆధ్వర్యంలో శుక్రవారం ప్రదర్శన నిర్వహించారు. సిఆర్డీఏ అధికారులకు వినతి పత్రాలు అందించారు. ఈ మేరకు నేతలు ఎం రవి, సిబ్బంది మాట్లాడారు.
మమ్మల్ని తుళ్ళూరులోని పారిశుద్ధ్య కార్మికులుగా పనిచేస్తున్నామండి. మేము పనిచేయటం మొదలుపెట్టిన కాడి నుంచి కూడా మేము ఎప్పటి నుంచి ఎనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ప్రభుత్వం మారితే మా బతుకులు మారుతాయి అనుకున్నాం, కానీ మరి ప్రభుత్వం మారినాక మీకు ఇవ్వాల్సిన ఇస్తామన్నా అన్నారు, కానీ మాకు ఎవరు కూడా ఏమి సహాయం చేయట్లేదు. ఇవ్వాల్సినవి కూడా మాకు ఇవ్వట్లా, జీతాలు మాకు పెంచట్లేదు. అలాగే నిలిపివేసిన పెన్షన్ ఐదు వేల పెన్షన్ కూడా మాకు తీసేశారు. వచ్చే వచ్చే పెన్షన్ కూడా మాకు ఆపేశారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము చాలా మంది దగ్గరికి వెళ్ళాము, అడిగాము, ఇస్తామన్నారు. కానీ ఆ ప్రభుత్వం మరి ఈ ప్రభుత్వం కూడా మాకు పెన్షన్ గురించి ఏమి చెప్పట్లా. ఈ పనులు చేసేటప్పుడు కూడా మాకు చాలా బలహీనంగా ఉంటుంది. కార్మికులు తగ్గిపోయారు, ఎంతో రోగాలతోటి బలహీనత బాధలతో మేము పనులు చేస్తున్నాము. చేసే డబ్బులు మాకు ఇంట్లోనే జరగట్లేదండి. మేము డ్వాక్రాలు కట్టుకోవాలి, మరి జీతాలు కూడా సరిగా నెల నెలకి ఇవ్వటం లేదు మాకు. మాకు సాలీ సాలం జీతాలతోటి మేము కష్టపడతాం, మేము పనులు చేస్తున్నాం గురి కానీ మా గురించి ఎవరు పట్టించుకోవట్లేదండి. అసలు ఎన్నోసార్లు తిరుగుతున్నారు, అడుగుతున్నాం కూడా, అడిగినా కూడా మాకు స్పందించట్లేదు, మాకు పెన్షన్ ఇవ్వట్లేదు, జీతాలు పెంచట్లేదు. ఇందు గురించి మాకు జీతాలు ఇప్పించాలని, మాకు పెన్షన్ ఇవ్వాలని మేము కోరుచు ఈరోజు ఇక్కడికి ధర్నాకు వచ్చాము.
పారిశుద్ధ్య కార్మికులు ఈరోజు తుళ్ళూరు ప్రజా సమస్యల పరిష్కార వేదిక గ్రీవెన్స్ డే దగ్గర ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పటికే ఐదు సార్లు మార్చి నెల నుంచి సిఆర్డీఏ కమిషనర్ గారికి ఈ కార్మికులు ఎదుర్కొన్న సమస్యల మీద ఐదు సార్లు అర్జీలు అందజేశాం. ఆ అర్జీలకు ఇంతవరకు స్పందన లేదు. వీళ్ళు అడుగుతుంది గొంతెమ్మ కోరికలు కాదు. రాజధాని పారిశుద్ధ్య కార్మిక సంఘంగా సిఐటియుగా మేము డిమాండ్ చేస్తూ ఉంది, రాష్ట్రంలో పారిశుద్ధ్య కార్మికులందరికీ ఏ విధంగా జీతం ఇస్తా ఉన్నారు ఇరవై ఒక్క వేల రూపాయలు, ఆ జీతం అమరావతి నగరంలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు ఎందుకు ఇవ్వటం లేదు? గొర్రె తోకడు గొర్రె తోక బెత్తెడు సందంగా ఆ పన్నెండు వేల కాడే ఎందుకు కుదిస్తా ఉన్నారు? అవ్వా నలుగురు నవ్విపోతురు కాక నాకేంటి సిగ్గన్నట్టుగా ఉంది తప్ప పాలకులకి అమరావతి నగరంలో పనిచేస్తున్న కార్మికులకి పన్నెండు వేల రూపాయలు జీతం ఇస్తారా? తొమ్మిది సంవత్సరాల నుంచి వాళ్ళు ఇక్కడ రెండు వేల పదిహేడు నుంచి ఇక్కడ పారిశుద్ధ్య కార్మికులుగా వాళ్ళ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా, వాళ్ళ ఆరోగ్యాలను సైతం లెక్క చేయకుండా ఈరోజు రాజధాని ప్రజల ఆరోగ్యం కోసం, పర్యావరణాన్ని కాపాడటం కోసం ఇక్కడ వాళ్ళు పారిశుద్ధ్య విధులు నిర్వహిస్తూ ఉంటే వాళ్ళకి పన్నెండు వేలు జీతం ఇస్తారా? ఈ తొమ్మిది సంవత్సరాల్లో నిత్యావసర వస్తువుల ధరలు ఏ విధంగా పెరిగినాయి? ఆకాశాన్ని అందుతున్నాయే, అవి అందుకోగలరా? మీరు ఇచ్చే పన్నెండు వేలతో అది నిజవేతనమేనా? ఆ నిజవేతనం ఇవ్వకుండా పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు ఇవ్వకపోతే వాళ్ళు ఏ విధంగా వాళ్ళ కుటుంబాల జీవనాన్ని కొనసాగిస్తారు అని చెప్పి మేము సిఐటియుగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ తొమ్మిది సంవత్సరాల్లో మంత్రులు ఎన్నిసార్లు జీతాలు పెంచుకున్నారు, ఎమ్మెల్యేలు ఎన్నిసార్లు జీతాలు పెంచుకున్నారు, అరే వాళ్ళ ఆఫీసులో ఫర్నిచర్కి ఎంత పెంచుకున్నారు? ఫర్నిచర్ పాటి నోరు లేని ఆఫీసుల్లో వేసే కుర్చీలు చైర్లు పాటి ఈ రాజధానిలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు విలువ లేదా?